ఆంధ్రప్రదేశ్‌లో కొత్త ప్రభుత్వం కొలువుదీరింది. ముఖ్యమంత్రిగా చంద్రబాబునాయుడు, అతని మంత్రివర్గం ప్రమాణ స్వీకారం చేశారు. దాంతో ఎమ్మెల్యేలకు ఎంత జీతం వస్తుందో అన్న ఆసక్తి పెరిగింది. ఆంధ్రప్రదేశ్‌లో ప్రస్తుతం ఎమ్మెల్యేల వేతనాలు, భత్యాల లెక్కలు ఎలా ఉన్నాయో చూద్దాం. ఒక్కో ఎమ్మెల్యేకు వేతనం కింద ఒక లక్ష ఇరవై ఐదు వేల రూపాయల చొప్పున అందుతుంది. దాంతోపాటు ఎమ్మెల్యే క్వార్టర్స్ అందుబాటులో లేకపోవడంతో మరో యాభై వేల రూపాయలని హెచ్ఆర్ఏగా చెల్లిస్తున్నారు. దీంతోపాటు సిట్టింగ్ అలవెన్స్, టెలిఫోన్ సదుపాయాలు ఉంటాయి. వన్ ప్లస్ వన్ లేదా టూ ప్లస్ టూ చొప్పున గన్మెన్లతో భద్రత కల్పిస్తారు. వాహనాల కొనుగోలు కోసం అడ్వాన్స్ సదుపాయంతో పాటు ల్యాప్టాప్లు, ట్యాబ్లు అందించిన సందర్భాలున్నాయి. ఎమ్మెల్యే, ఎమ్మెల్సీలలో ముఖ్యమంత్రి, మంత్రులు, శాసనసభ స్పీకర్, డిప్యూటీ స్పీకర్ లాంటి ప్రధాన పదవులు దక్కిన వారికి ఎమ్మెల్యేల కంటే జీతభత్యాలు ఎక్కువగా ఉంటాయి. తాజాగా పిఠాపురం ఎమ్మెల్యేగా గెలిచి మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన పవన్ కళ్యాణ్ పూర్తి జీతం తీసుకుంటానని ప్రకటించారు. వేతనం, ఇతర భత్యాల కింద ఆయనకు నెలకు సుమారు ఒక లక్ష డెబ్బై ఐదు వేల రూపాయలు వస్తాయి. ఉప ముఖ్యమంత్రిగా ఆయనకు అదనపు సదుపాయాలు దక్కుతాయి. ఇటీవల ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేసిన వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి తాను రూపాయి జీతం మాత్రమే తీసుకుంటానని గతంలో ప్రకటించారు. అంతకుముందు ఎన్టీఆర్ కూడా అదే రీతిలో రూపాయి జీతం తీసుకున్నారు. ప్రభుత్వ ధనం ప్రజాసేవకు వెచ్చించాలనే ఆశయంతో తాము అలాంటి నిర్ణయం తీసుకున్నట్టు వారు ప్రకటించారు.